సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై మూడవ రోజు పారాయణము. పంచమదశమధ్యాయము. వీరభద్రుని మూర్ఛతో వెర్రెత్తిపోయిన శివసేన సైన్యమంతా పరుగెత్తి పురహరుని శరణు వేడింది. అభయము ఇచ్చే శివుడు అసలేమీ జరగనట్టుగా చిరునవ్వు నవ్వుతూ తన నందివాహనాన్ని అధిష్ఠించి రణభూమికి బయలుదేరాడు. అంతవరకు భయకంపితులైన సమస్త గణాల వాళ్ళు కూడా శివ సందర్శనంతో ధైర్యవంతులై మళ్లీ యుద్ధ ప్రవేశం చేశారు. నందివాహరూఢుడై వస్తున్న ఆ శివుణ్ణి చూడగానే కార్తీక వ్రతస్థుణ్ణి చూసి పారిపోయే పాపాల వలె రాక్షసులంతా పారిపోసాగారు. జలంధరుడు చండీశ్వరుడితో తలపడ్డాడు. శుంభ నిశుంభ కాళేశ్వర ముఖ బాలాహక ఖడ్గరోమ ప్రపండ ఘనర్మాది రాక్షస నాయకులందరూ ఒక్కొక్కరుగా ఈశ్వరుతో తలపడ్డాడు. సర్వేశుడైన శివుని వీరేపాటి ఆయనొక గండ్ర గొడ్డలితో ఖడ్గరోముడి శిరస్సును నరికివేశాడు. బాలాహుకుడి తలను రెండు చెక్కలుగా చేసేశాడు. ప్రాసప్రయోగంతో ఘన్మరుడిని నేలకు పడగొట్టాడు. ఈ లోపల శివవాహనమైన వృషభం యొక్క శృంగ కొమ్ముల ఘాతకానికి అనేక మంది రాక్షసులు యమలోకానికి వెళ్ళిపోయారు. శివప్రతాపంతో చిల్లులు పడిపోయిన తన సేన చక్రాన్ని చూసుకుంటూనే సుడులు తిరిగిపోయిన జలంధరుడు సరాసరి రుద్రుడినే తనతో యుద్ధానికి పిలిచాడు. ఆహ్వాన సూచకంగా పది బలమైన బాణాలతో పశుపతిని గాయపరిచాడు. అయినా శివుని ముఖంలో చిరునవ్వు మాత్రం మాయలేదు. ఆ మందహాసంతోనే జలంధరుని గుర్రాలన్నీ, రథాన్ని, జెండాని, ధనుస్సుని నరికివేశాడు. రథహీనుడైన రాక్షసుడు ఒక గదను తీసుకొని గంగాధరుని మీదకు రాబోయాడు. శివుడా గదను తన బాణాలతో విరగగొట్టాడు. నిరాయుధుడైన జలంధరుడు పిడికిలి బిగించి పినాకపాణియై దూసుకుపోయాడు. ఒకే ఒక్క బాణంతో వాడిని రెండు మైళ్ళ వెనుకకు పడేలా కొట్టాడు. ఉడురాట్ శిఖామణియైన శివుడు అంతటితో జలంధరుడు ఈశ్వరుడు తనకంటే బలవంతుడని గుర్తించి సర్వసంహేకరమైన గంధర్వమాయను ప్రయోగించాడు.
నాదమూర్తి అయిన నటరాజు మోహితుడయ్యాడు. గంధర్వగానాలు, అపరో నాట్యాలు, దేవగణవాద గోలలతో ఆయన సమ్మోహితుడైపోయాడు. ఆ మోహంతో ఆయన ధరించిన సమస్త ఆయుధాలు చేజారిపోయాయి. ఎప్పుడైతే మృదుడులా మోహితుడైపోయాడో తక్షణమే జలంధరుడు శుంభ నిశుంభలందరినీ యుద్ధంలో నిలబెట్టి తాను పార్వతీ ప్రలోభంలో శివమందిరానికి బయలుదేరాడు. వెళ్లే ముందు శివస్వరూపాన్ని ఏకాగ్రంగా అవలోకించాడు. మాయ తప్ప బలం పనికిరాదని గ్రహించిన జలంధరుడు పంచముఖాలతోనూ పది చేతులతోనూ జటాలతోనూ అచ్చం శివుడు ధరించిన ఆయుధాల వంటి ఆయుధాలతోనూ ఒకానొక మాయా వృషభం మీద శివమందిరమైన పార్వతీదేవి అంతఃపురానికి బయలుదేరాడు. అలా వస్తూ ఉన్న మాయా జలంధరుణ్ణి చూసి అంతవరకు పరదృష్టి గోచరం కాని పార్వతి వాడి దృష్టి పథంలో పడింది. అందానికి మారుపేరైన ఆ పార్వతిని చూస్తేనే జలంధరుడు వీర్యస్ఖలనం చేసుకున్నాడు. ఎప్పుడైతే వాడు వీర్యస్ఖలనం చేసుకున్నాడో అప్పుడే వాడి మాయా విద్య నశించిపోయింది. వాడు రాక్షసుడనే విషయం పార్వతికి అర్థమైపోయింది. అంతటితో ఆమె అంతర్హితయై మానవ సరోవరతీరాన్ని చేరి విష్ణువును ధ్యానించింది. తక్షణమే ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. ప్రత్యక్షమైన విష్ణువిలా చెప్పాడు. తల్లీ పార్వతీ! వాడు చూపించిన దారిలోనే నేను కూడా ప్రయాణించాల్సి ఉంది. దిగులు పడకు అని ఆమెకు ఓదార్చాడు. నీ పార్వతీవ్రత మహిమ వలన పశుపతి ఎలా జయించరాని వాడుగా తయారయ్యాడు. వాడు నీ పట్ల రాక్షసమాయను ప్రదర్శించినట్లే నేను వాడి ఇల్లాలి ముందు నా విష్ణుమాయను ప్రయోగిస్తాను అని ధైర్యం చెప్పి రాక్షసలోకానికి బయలుదేరాడు విష్ణువు. షోడశోధ్యాయము. ఆ విధంగా విష్ణువు బయలుదేరినది మొదలు అక్కడ రాక్షస రాజ్యంలో జలంధరుని భార్య అయిన బృందకు దుశ్చేష్టలు కలుగసాగాయి. ఆమె కలలో జలంధరుడు దున్నపోతు మీద ఎక్కి తిరుగుతున్నట్లు, దిగంబరుడైనట్లు, ఒళ్ళంతా నూనె పోసుకొని తిరుగుతున్నట్లు, నల్లని రంగు పువ్వులతో అలంకరించినట్లుగా పూర్తిగా ముండనం చేసుకున్నట్లుగా అంటే గుండు చేసుకున్నట్లుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తున్నట్లు, తనతో సహా తమ పట్టణమంతా సముద్రంలో మునిగిపోతున్నట్లు కలలు వచ్చాయి. అంతలోనే మేల్కొనిన బృంద ఉదయ సూర్యుణ్ణి దర్శించి తను చూసినది కలనేనని తెలుసుకొని అది అశుభమని తలపోసి చింతసాగింది. అయినా అది మొదలు ఆమెకు మనశ్శాంతి లేకుండా పోయింది. అరిష్టాన్ని తలబోస్తూ అస్థిరమతిమై నలుమూలలా మసలసాగింది. ఆ విధంగా ఒకానొక వేళ వనవిహారం చేస్తుండగా సింహం వంటి ముఖాలు కలిగిన ఇద్దరు రాక్షసులు కనిపించారు. వారిని చూసి భీతార్తురాలైన బృంద వెనుకదిరిగి పారిపోతూ ఆ వనమందే శిష్యసమేతుడై ఉన్న ఒకానొక ముని యొక్క కంఠాన్ని చుట్టుకొని, ఓ మునివర్యా, నన్ను రక్షించు, నాకు నీవే శరణు అని కేకలు వేయసాగింది. అప్పుడు ఆ ముని భయగ్రస్తమైన ఆమెను, ఆమె వెన్నంటి వస్తున్న రాక్షసుల్ని చూసి ఒక్క హ్రూంకార మంత్రం చేత ఆ రాక్షసులు పారిపోయేలా చేశాడు. అంతటితో ధైర్యం చేజిక్కించుకున్న బృంద ఆ మునికి దండవత్తుగా ప్రణమిల్లి, ఓ ఋషేంద్ర, ఈ గండం నుండి నన్ను కాపాడిన దయామయుడవు కనుక నేను నా సంశయాలను కొన్నిటిని నీ ముందుంచుతాను. నా భర్త అయిన జలంధరీశ్వరుడు యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో దయచేసి నాకు తెలియజేయి అని ప్రార్థించింది. కరుణాకరమైన దృష్టులను ప్రవర్తిస్తూ ఆ ఋషి ఆకాశం వంక చూశాడు. వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు. ముని వారికి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు. ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికెగిరి అతి స్వల్పకాలంలోనే తెగవేయబడిన జలంధరుడి చేతులను, మొండెమును, తలను తెచ్చి వారి ముందుంచాయి. తన భర్త యొక్క జలంధరుని ఖండితావయవాలను చూసిన బృంద గొల్లుమని ఏడ్చింది. అక్కడే పునః ఋషి పాదాలపై పడి తన భర్తను బ్రతికించవలసినదిగా ప్రార్థించింది. అందుకా ముని నవ్వుతూ, శివోపహతుడైన వాళ్ళని బ్రతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అయినా నాకు నీ పట్ల ఏడ్చిన అవాజ్యమైన కరుణ వలన తప్పక బ్రతికిస్తాను అంటూనే అంతర్హితుడయ్యాడు. అతనలా మాయమైందే తడవుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కొని అతడు సజీవుడయ్యాడు.
ఖిన్నురాలై ఉన్న బృందను కౌగిలించుకొని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు. పునరీతుడైన భర్త పట్ల అనురాగంతో బృంద పులకరించిపోయింది. వాళ్ళిద్దరూ ఆ వనంలోనే వివిధ రకాలుగా సురతక్రీడలో మునిగిపోయారు. మరణించిన మనోహరుడు మరలా బ్రతికి వచ్చాడనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకానొక సురత శృంగానంతరం ఆమెను అతని విష్ణువుగా గుర్తించి వేసింది. మగని వేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది. ఓ విష్ణుమూర్తి! పరస్త్రీగమివై చరిచిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక. నువ్వు భార్య వియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేషునితో సహితమై అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతియైన వాడివి అవుగాక అని శపించింది. తన దగ్గరకు వస్తూ చేరువవుతున్న శ్రీహరి నుండి తప్పుకొని అగ్నిని కల్పించుకొని అందులో పడి బూడిదైపోయింది. అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికి ఆ బృందనే స్మరించసాగాడు. నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూసుకొని విలపించసాగాడు. సిద్ధులు, ఋషులు ఎందరెన్ని విధాలు చెప్పినా విష్ణువు శాంతిని పొందలేకపోయాడు. అశాంతితో అల్లాడిపోసాగాడు. ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తము. హరహర మహాదేవ శంభో శంకర. ఇరవై మూడవ రోజు నిషిద్ధములు ఉసిరి, తులసి, దానములు, మంగళ ద్రవ్యాలు. పూజించాల్సిన దైవము అష్టమాతృకలు. జపించాల్సిన మంత్రము ఓం శ్రీ మాత్రే నమః అష్టమాతృకాయ స్వాహ. జపించాల్సిన మంత్రం మరోసారి ఓం శ్రీ మాత్రే నమః అష్టమాతృకాయ స్వాహ. ఫలితము మాతృరక్షణ. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.